మా ఊరు చెరువు అల్లి వెళ్ళింది. ఏ ఒకటి పడ్డదారా? కుర్రమటనే కదా.
మళ్ళీ
అయిపోయిందారా అది?
Audio Jungle.
మా ఊరు చెరువు చూడరు ఎట్లా, ఛీ, చెరువు కాదు, కాలువ. మా ఊరు కాలువ చూడరు ఎట్లా అవుతుంది. రచ్చ రచ్చ. ఇదో వర్షాకాలం అంటే ఇట్లుంటది పల్లెటూరు వాతావరణం. చేపలు వాటిని పోతున్నాం. ఇగో ఈయన్ని పెద్ద మనిషి, చేపలు పట్టే పెద్ద మనిషి మధ్యలో ఉన్నాడు, ఎడిషన్ వేసుకున్న పెద్ద మనిషి. ఇంకా ఆయనేమో సంచి తీసుకుని వచ్చాడు. ఇంకా కెనాల్ కూడా సూపర్ అవుతుంది, ఎండో అవుతుంది బిడ్డ.
అవుతుంది. ఎర్రగా పోయినాడు నీళ్ళు మా నాయన.
బోర్లు ఇంకా నువ్వు 2 ఏళ్ళు ఆపొస్తుంది.
రైతులకు మాత్రం ఇంకా 2 ఏళ్ళ వరకు తిరుగులేదు, పండగే పండుగ. భూగర్భ జలాలు రీఛార్జ్ అయ్యింది. చేపలు ఇప్పుడు ఎన్ని ఎన్ని కిలోలు దొరుకుతాయినా?
2 2 కిలోలు దొరుకుతుంది.
2-2 కిలోలు దొరికినా చాలు. కుర్రమట్టలు దొరికితే ఇంకా పండుగే అనుకో. బావి అల్లి వెళ్ళి వాటర్ ఎట్లా వస్తున్నాయి. చేపలు పట్టడానికి వచ్చినాం. ఊళ్ళో లేదు చేపలు ఎట్లా పట్టాలనేమో. అరే బండి ఉంటే వానికి వస్తున్నారు వాళ్ళకు. ఏ ఒకటి పడ్డదారా? కుర్రమటనే కదా, చిన్న కుర్రమట. ఏమో చనిపోయిందారా అది?
అవునరా, మళ్ళీ నేను మొత్తం వీడియో తీస్తున్నారా?
అరే రే రామచంద్రి ఎక్కడ చూడు, చేప వాసన పట్టి చచ్చిపోయింది అది.
అటు
ఇక్కడ బొచ్చని కూడా ఏమవుతుంది.
మా ఊరు చెరువు అల్లి వెళ్ళింది, నిండా నిండింది,
చేపలు పడుతున్నావు
ఎత్తే ఇంకోసం.
నిండు కుండల చెరువులు.
ఓ దాని దగ్గర వచ్చావు వచ్చి దాని
ఏ వద్దు,
ఏ లోపలికి మళ్ళీ.
ఏ చచ్చిపోయింది చేప. అర్రే రే రే రే, ఊళ్ళో మొత్తం చిక్కుపడ్డది. ప్రభాకర్ మంచిది, 2 చేపలు ఎక్కిస్తాను నీకు, తీసుకుందు.
నాకేమో.
నువ్వు చెవులో పెట్టుకున్నాయారా రోజు చేపలు అంటావు.
మనకి
రోజు
ఆడు ఏడు ఆడు పోతే ఆడిపోతాడు.
ఓలేయాలి, ముందర పోయి ఓలేయాలి, చెప్పుకోవడం అందులో పడితే.
ఫోటో తీసుకునే ఉండు. బట్టలు
నువ్వు కూడా ఆ?
పైత్రం పడాలి, పైత్రం పడాలి.
ఇద్దరం పడాలనే. చెరువు చేపలు, చేపల కట్టకర్మ నువ్వే చూడు.
కర్మ.
పర్మిషన్ ఇచ్చిండి ఈయన పెద్ద మనిషి చేపలు పట్టుకోవడానికి.
బాబా ఇంత లడ్డు పడ్డాయిగా రోజు, ఇంత లడ్డు పడ్డాయిగా సతీష్ అన్నకు తెచ్చిండు. అవును, ఏ దేవుడోళ్ళే కావాలి, దేవుడోళ్ళు అయితే పడతాయి.
ఏయ్, ఏయ్.
గాడి కిందకి వస్తాను.
చేపలు లేవు, ఏం లేవు, డిసప్పాయింట్తో వెళ్తున్నాం. చేపల వల్లే డొంకకాడ పోతున్నాం, డొంకకాడ పడదాం పోయి.